Hello everyone, you know what, I done a great job you know. So అది చూపించడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ ఇవాళ మార్నింగ్ నేను తీర అంట్లు తోమేటప్పుడు ఆ పీస్ అయితే అరిగిపోయింది. సో మనకు అలా తోమడం అష్ట అస్సలు ఇష్టం ఉండదు. సో నేనేం చేశానంటే మ్యాక్సిమం నేను న్యాచురల్గా నేచర్లో దొరికే వాటిని యూజ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. సో మీలో ఎంతమంది అలా అన్నారో ప్లీజ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. సో పక్కనే నాకైతే కొబ్బరి చెట్టు కనపడ్డది. సో నేనేం చేశాను, ప కొబ్బరి చెట్టు కానీ పైన ఒక లేయర్ లెక్క ఉంటుందండి. సో నేను అదైతే కట్ చేసి అంట్ల పీస్ కింద యూజ్ చేశాను. I mean అట్లా స్క్రబ్బర్ అంటారు. సో నేను అది పీస్ అనే అంటాను. సో అలా అలవాటు అయిపోయింది కదా, సో అందుకని నేనైతే అంట్ల పీసే అని అంటారు. సో ఇప్పుడు ట్రెండీగా స్క్రబ్బర్ అని అంటుంటారు. సో అదనమాట. మీరేమంటారో ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకోసం నేను షూట్ చేసి అప్లోడ్ చేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.